హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియో స్పెషల్ వచ్చేసి శారీ ప్రీప్లేటింగ్. శారీని ఎలా ప్రీప్లేట్ చేసుకోవాలో చూపిస్తాను. శారీని ముందుగానే ప్రీప్లేట్ చేసుకుంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఇంకా చిన్న చిన్న అకేషన్స్ కానీ, ఫెస్టివల్స్కి కానీ, పార్టీస్కి, ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి ఇలా ప్రీప్లేట్ చేసుకోవడం ద్వారా తొందరగా కట్టుకోవచ్చు అనమాట. అదే ప్రీప్లేట్ చేసుకోకపోతే మనకి టైం అనేది ఎక్కువసేపు పడుతుంది. సో టైం కూడా సేవ్ అవుతుంది. ఇంకా కొన్ని కొన్ని శారీస్ని కట్టుకోవడం రాదు కదా, అలాంటి శారీస్ని ముందుగానే ఇలా ప్రిల్స్ అవన్నీ పెట్టుకొని నీట్గా ఐరన్ చేసుకోవడం ద్వారా త్వరగా కట్టుకోవచ్చు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ శారీ ప్రీప్లేటింగ్కి మనకి మూడు కొలతలు అయితే కావాలి. నేను టేపుతో చూపిస్తాను, ఇంకా శారీతో కూడా చూపిస్తాను. అయితే కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. కొంతమందికి కొంతమందికి టేపుతో అర్థమవుతుంది, కొంతమందికి శారీతో అర్థమవుతుంది. నేను రెండు విధాలుగా చూపిస్తాను. చాలా సింపుల్గా మనం ప్రీప్లేటింగ్ పెట్టుకోవచ్చు, ఇంకా టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి మనకి ఇంచ్ టేప్ ఉంటుంది కదా, ఇంచ్ టేప్తో ఒక కొలత తీసుకోవాలి. ఈ భుజం దగ్గర మనం పవిట పెట్టుకుంటాం కదా, ఈ భుజం దగ్గర పెట్టుకునే పవిట నుంచి మనం కిందకి ఎంత పళ్ళు పెట్టుకోవాలనుకుంటున్నామో అంత ఇంచెస్ తీసుకోవాలి. మనకి పవిట ఎంత కిందకి కావాలో అంత కింద చూసుకోవాలి. సో అంత మెజర్మెంట్ అయితే ఫస్ట్ తీసుకోవాలి. నేను ఫార్టీ ఇంచెస్కి పవిటను పెట్టుకోవాలనుకుంటున్నాను. ఫార్టీ ఇంచెస్ ఒక మెజర్మెంట్. తర్వాత ఇక్కడ నుంచి మనం ఇట్లా కట్టుకుంటాం కదా, ఇక్కడికి ఒక measurement forty three, forty forty three. Third measurement వచ్చేసి మనం శారీని నడుం దగ్గర నుంచి మళ్ళీ ఇలా నడుం దగ్గరకు పెట్టేసుకుంటాం కదా, ఈ మెజర్మెంట్ తీసుకోవాలి. Thirty three, forty, forty three, thirty three. నాయి ఇవి త్రీ మెజర్మెంట్స్. అయితే ఇక్కడ థర్టీ త్రీ వచ్చింది కదా నడుం దగ్గర, దీనికి ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా పెంచుకోవాలి. Thirty three plus five thirty eight inches వచ్చింది. అది నడుం మెజర్మెంట్ థర్టీ ఎయిట్. ఆ ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా ఎందుకంటే మనం ఇట్లాగా కుర్చీలు పెట్టేస్తా ఇలా పెట్టేసుకుంటాం కదా చీరని, ఇలా చీర పెట్టుకున్నప్పుడు ఈ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఇలా ఒక కుర్చీ వెళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి ఆ ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ కూడా మనం ఫార్టీ త్రీ వచ్చింది కదా ఈ మెజర్మెంట్కి, ఈ ఫార్టీ త్రీకి ఇంకొక ప్లస్ ఫైవ్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది కూడా అంతే లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఇట్లా పైన ఇక్కడ కుర్చీలు వస్తాయి. సో అందుకని ఇంకొక ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా పెంచుకోవాలి. Forty three plus five.
ఇంకా ఈ కుర్చీల మెజర్మెంట్ వచ్చేసరికి ఇంకా సేమ్ అనమాట, ఎంత వచ్చిందో అంతే పెట్టుకుంటాం. ఈ షోల్డర్ది వచ్చేసరికి ఫార్టీ, ఈ షోల్డర్ నుంచి ఈ చుట్టుకొలత వచ్చేసరికి ఫార్టీ త్రీ, అంటే forty three plus five, five add చేస్తే ఫార్టీ ఎయిట్. ఇంకా ఈ నడుము చుట్టుకొలత వచ్చేసరికి థర్టీ త్రీ, అంటే ప్లస్ ఫైవ్ థర్టీ ఎయిట్. ఇంతవరకు అయితే కొలతలు, ఈ మూడు కొలతలు తీసుకుంటే చాలు శారీ అనేది ప్రీప్లేటింగ్ చేసుకోవచ్చు. అంటే నడుము కొలతకి ఇక్కడ కొలతకి మనం ప్లస్ ఫైవ్ అయితే యాడ్ చేసుకుంటాం. ఇక్కడికి వచ్చేసరికి సేమ్ అనమాట. ఇవి టేపుతో అయితే కొలతలు తీసుకోవడం. ఇప్పుడు ప్రీ ప్లేటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు అవే కొలతలు నేను శారీని ఎలా పెట్టుకొని చూసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ మనం కుర్చీలు ఎంత కావాలో అంత పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఈ కుర్చీ మాత్రం కొంచెం పెద్దగా పెట్టుకుంటాం, తర్వాతవన్నీ చిన్న చిన్న పెట్టుకోండి. ఇలా మనకి ఎన్ని కుర్చీలు కావాలన్నా పెట్టేసుకోవచ్చు. చిన్న చిన్న కుర్చీలు అయితే ఎక్కువ వచ్చేస్తాయి, చూడటానికి కూడా క్యూట్గా ఉంటుంది. అందుకే స్టార్టింగ్ వరకు పెద్దది పెట్టుకోవాలి. ఇంకొక కొలత కూడా ఉంది, అది కూడా తీసుకోవాలి, కానీ అది మెయిన్ కొలత ఏం కాదు. మెయిన్ కొలత వచ్చేసరికి ఈ మూడే అనమాట. ఇంకో కొలత కూడా చూపిస్తాను. అది వచ్చేసరికి ఇక్కడ మనం ఇలా పవిట వేసుకుంటాం కదా, ఇలా వేసుకున్నప్పుడు ఇక్కడ చెస్ట్ కొలత తీసుకోవాలన్నమాట. అది కూడా ఒక కొలతే, ఎందుకంటే ఐరన్ చేసుకునేటప్పుడు అది కావాలి. ఐరన్ చేసుకోకపోతే అవసరం లేదు. ప్రీ ప్లేటింగ్లో ఐరన్ చేసుకునేవి ఉంటాయి, ఐరన్ చేసుకోకుండా ఉండేవి కూడా ఉంటాయి అన్నమాట. అంటే కొన్ని సిల్క్ శారీస్కి మనం చేసుకోం కదా, కాబట్టి ప్రీ ప్లేటింగ్ చేసి పెట్టుకుంటే మనకి బాగుంటుంది, తొందరగా కట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలాగ పెట్టేసుకోవాలి. ఇలాగ పైన సమానంగా పెట్టుకొని మొత్తం కూడా పైన అనేది సమానంగా ఉండాలి. ఇక్కడ ఒక పిన్ పెట్టుకోవాలి, ఈ విధంగా పిన్ పెట్టుకోవాలి. పిన్ పెట్టుకున్నాక మొత్తం కూడా ఒకసారి సరి చేసుకోవాలి. ఇట్లా నేను మీకు చూపించడానికి ఈ విధంగా సరి చేస్తున్నాను, కింద పెట్టుకొని కూడా చూపిస్తాను. మొత్తం కూడా మనం ఎంతవరకు అంటే ఫార్టీ ఇంచెస్ కదా నాది హైట్ పవిటది. సో మీరు మీ మెజర్మెంట్ ఎంత వస్తే అంత పెట్టుకోండి. నేను ఇక్కడ ఎల్లో కలర్లో నా మార్కింగ్ మెజర్మెంట్ ఇచ్చాను, అది నాదనమాట. అంటే ప్లస్ ఫైవ్ని యాడ్ చేయాలని చెప్పేసి గుర్తు పెట్టుకోవడానికి నేను అలాగా క్లియర్గా మెజర్మెంట్ అయితే మెన్షన్ చేశాను. నా హైట్ ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది ఈ మెజర్మెంట్స్. ఇప్పుడు ఇక్కడ వరకు నాకు పిన్ కావాలి కాబట్టి ఈ హైట్లో నేను పిన్ పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసరికి మొత్తం కూడా ఫార్టీ ఇంచెస్ అనమాట. ఒకసారి చూపిస్తాను. కరెక్ట్గా వస్తే మెజర్మెంట్స్ కూడా.
కరెక్ట్గా ఫార్టీ ఇంచెస్కి ఫార్టీ ఇంచెస్కి నేను నా పవిట హైట్ని అయితే పెట్టుకుంటున్నాను. ఇది నా హైట్ కదా. ఇప్పుడు మొత్తం కింద వేసేసుకొని నీట్గా పరుచుకోవాలి. పరుచుకొని మనం ఎక్కడైతే పిన్ పెట్టుకోవాలో అక్కడ మాత్రం పవిట పళ్ళు మొత్తం సరి చేసుకోవాలి. మనం దాదాపుగా ఒక పవిట పళ్ళుకి వచ్చేసి ఫైవ్ టు సిక్స్ మాత్రమే వస్తాయి కుచ్చిళ్ళు అనేవి. కాకపోతే మనం అడ్జస్ట్ చేసి పెట్టుకునే దాన్ని బట్టి ఒక నైన్ టెన్ దాకా పెట్టుకోవచ్చు. సో ముందుగా అయితే ఒక సైడు ఇట్లా బరువుగా ఏదైనా పెట్టుకోవాలి. పై పక్కన బరువుగా పెట్టుకుంటే మనం కింద లాక్కుంటూ నీట్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఐరన్ చేసి అయితే చూపించట్లేదు, నా దగ్గర without iron box iron box లేదనమాట. సో అందువల్ల నేను ఐరన్ చేయకుండా ప్లేట్స్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. మీకు ఐరన్ చేసుకుంటూ పెట్టుకోవచ్చు అనమాట. సింపుల్ ఐరన్ చేసుకుంటూ పెట్టుకోవచ్చు. కానీ ఐరన్ చేసేటప్పుడు కొంతమందికి కొత్తగా ఐరన్ చేసేటప్పుడు కాలిపోతుంది కదా. సో ఐరన్ బాక్స్ కింద ఏదైనా పేపర్ కానీ వేరే ఏదైనా క్లాత్ షీట్ కానీ వేసేసేసి అప్పుడు ఐరన్ చేయండి. ఫస్ట్ అయితే కాటన్ క్లాత్ మీద రుద్దాలి. తర్వాత మనం ఏ ఐరన్ బాక్స్ ఏ క్లాత్ మీద చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించి సెట్టింగ్ చేసుకొని పెట్టుకొని చేయండి. కాటన్ని సిల్క్లో, సిల్క్ని కాటన్లో అలా పెడితే హీటింగ్ రాదనమాట, ఒక్కొక్కసారి పాడైపోతుంది కూడా. నేను పైన పిన్ పెట్టుకొని కింది విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. కొంచెం టైం పడుతుంది కానీ నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. ఇది కాటన్ శారీ, మీరు పట్టు శారీ అయినా లేదా సిల్క్ శారీ అయినా ఏవైనా కానీ ఇలా ప్రీప్లేటింగ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఐరన్ బాక్స్ లేదు కాబట్టి నేను కాటన్ శారీ మీద చూపిస్తున్నాను. ఇంకా సిల్క్ది అయితే ఆటోమేటిక్గా వస్తుంది కదా, అందువల్ల నేను సిల్క్ మీద చూపించట్లేదు. కాటన్ది అయితే బాక్స్ ఫోల్డింగ్ చేసే పద్ధతి కూడా వస్తుందన్నమాట ఐరన్ చేయకపోయినా. అందుకు ఇప్పుడు ఇంకొక మెజర్మెంట్, ఫస్ట్ మెజర్మెంట్ అయిపోయింది కదా, సెకండ్ మెజర్మెంట్ వచ్చేసరికి ఇది అనమాట. మనం చీర నడుము దగ్గర నుంచి నడుముకి అంటే బెల్లీ పాయింట్ అంటాము, అది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా కావాలో పెట్టుకోవాలి. నేను నా కొలతతో పెట్టుకున్నాను. సో నాకు వచ్చేసరికి థర్టీ త్రీ కదా, ప్లస్ ఫైవ్ యాడ్ చేసి థర్టీ ఎయిట్. ఇప్పుడు ఒకసారి పెట్టుకొని చూపిస్తాను. నేనైతే బెల్లీ దగ్గర నుంచి పెట్టుకోను అనమాట, నిప్పుల్ పాయింట్ నుంచి పెట్టుకుంటాను. నిప్పుల్ పాయింట్ అంటే నడుము దగ్గర ఉంటుంది. సో అక్కడి నుంచి నేను చీర కట్టుకుంటాను. అక్కడి నుంచి బెల్లీకి సో ఈ విధంగా కొంతమంది కట్టుకుంటారు, కొంతమంది ఏమో మధ్యలో బొడ్డు దగ్గర నుంచి మళ్ళీ బొడ్డు దగ్గరికి పెట్టుకుంటారు, అంటే బెల్లి నుంచి బెల్లి పాయింట్ అంటాం, అలా కూడా పెట్టుకుంటారు. నేనైతే ఇలా కట్టుకుంటాను. సో అందుకు థర్టీ త్రీ ఇంచెస్ వచ్చింది చుట్టుకొలత. ఫైవ్ ఎందుకు ఎక్స్ట్రా అంటే ఇలా పైకి వచ్చింది కదా చీర మీదకి, అది వచ్చేసరికి మనకి కుచ్చుల్లో వెళ్ళిపోతుంది, అందువల్ల ఫైవ్ ఎక్స్ట్రా తీసుకున్నాం. ఈ విధంగా టూ మెజర్మెంట్స్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి థర్డ్ మెజర్మెంట్. ఈ పవిట పళ్ళు మనం పెట్టేసుకున్నాం కదా ఫస్ట్, అది పైన వేసేసుకొని అక్కడి నుంచి అంటే ఆ పైన భుజం దగ్గర నుంచి ఈ విధంగా చుట్టుకొలత అనమాట, అంటే మళ్ళీ బెల్లీ పాయింట్ దగ్గరికి. ఇది వచ్చేసరికి థర్డ్ మెజర్మెంట్. ఇక్కడ దాకా ఎంత వచ్చిందో అంత మెజర్ చేసుకోవాలి. ఇది వచ్చేసరికి నాది forty three plus five forty eight forty eight inches దీనికి పెట్టుకుంటున్నాను. ఇక్కడ పిన్ పెట్టుకోవాలి. మనం ఎక్కడైతే మెజర్మెంట్ మార్క్ చేసుకున్నామో అక్కడ ఒక పిన్ పక్కాగా పెట్టుకోవాలి. పిన్ పెట్టుకోవడమే తెలిసిద్ది అనమాట మనకి. ఇప్పుడు చూపిస్తున్నాను నేను కొలత. అక్కడ నుంచి ఇక్కడికి నాది ఎంత వచ్చింది, ఫార్టీ ఎయిట్ వచ్చింది కదా, ఇదిగోండి ఫార్టీ ఎయిట్. మనం తీసుకున్న మెజర్మెంటు చీరకు చూపించిన మెజర్మెంటు సేమ్ వచ్చింది. ఇప్పుడు టూ పిన్స్ ఎక్కడెక్కడ పెట్టుకున్నాము, బెల్లీ పాయింట్ నుంచి బెల్లీ పాయింట్ కంటే లోపల చీర కొంగు వెళ్తుంది కదా, అక్కడి నుంచి ఇంకా మనం పవిట పళ్ళు నుంచి తీసుకున్న ఆ రెండు పిన్స్ పెట్టుకున్నాం కాబట్టి ఆ రెండింటి మధ్యలో వచ్చేదే కుచ్చిళ్ళు అనమాట. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను, అర్థం కాకపోతే ఒకసారి బ్యాక్కి వెళ్ళి చూడండి. ఆ పిన్ పాయింట్ నుంచి ఈ పిన్ పాయింట్కి మనం కుచ్చిళ్ళు వేసుకుంటాం మధ్యలో. సో మనకి ఎన్ని కుచ్చిళ్ళు కావాలో అన్ని కుచ్చిళ్ళు వేసుకోవచ్చు. చీర కుచ్చిళ్ళు కూడా మామూలుగా అయితే ఆరు వస్తాయి, లేదా కొన్ని చీరలు చిన్నగా ఉంటే ఐదే వస్తాయి, ఐదు ఆరు ఇంకా అంతే. ఇంకా కొంచెం నార్మల్గా చిన్నగా పెట్టుకుంటే ఒక ఎనిమిది వరకు తెప్పించవచ్చు, అంటే ఐరన్ చేసుకుంటూ పెడితే. మామూలుగా అయితే ఒక ఆరు కుచ్చిళ్ళే ఎక్కువ శాతం వస్తాయి. చీర కుచ్చిళ్ళు అన్నీ కూడా ఇక్కడ పైన ఇలా పెట్టేసుకోవాలి, నీట్గా సమానంగా ఉండాలి పైన అనేది. దాని తర్వాత ఇలాగా కొంచెం అప్ అండ్ డౌన్ లాగా ఒకదానికొకటి స్టెప్స్ ప్రాసెస్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా సమానంగా పెట్టేసుకోవాలి. ఇంకా కుచ్చిళ్ళ సైడ్ వచ్చేసరికి కొంచెం ఎగుడు దిగుడుగా పైకి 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 స్టెప్స్ ఎలా ఉంటాయో ఆ వేలో పెట్టుకోవాలి కొంచెం కొంచెం. అప్పుడు కుర్చీలు అనేవి మనకి నీట్గా బయటికి కనపడతాయి అన్నమాట. లేకపోతే అలాగే లోపలికి ఉండిపోతుంది, మొత్తం ఒకదాని మీద ఒకటి ఉండిపోయి కుర్చీలు అనేవి నీట్గా కనపడదు. సో ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి, చూపిస్తాను చూడండి. ఈ విధంగా పెట్టుకోవాలి మొత్తం కూడా. ఈ విధంగా పెట్టేసుకుంటే కుర్చీలు అనేవి నీట్గా కనపడతాయి. ఇది చీర మొత్తం కూడా మనం పెట్టుకున్న ప్రతి కుర్చీ కూడా ఐరన్ చేసుకుంటే, మొత్తం ప్లేటింగ్స్ పెట్టుకున్న తర్వాత ఐరన్ చేసుకుంటే ఇంకెక్కడికి పోవండి, చాలా అంటే చాలా నీట్గా ఉంటాయి. నా దగ్గర ఐరన్ బాక్స్ లేక నేను వదిలేసాను, కానీ మీరు మాత్రం ప్లేట్స్ పెట్టుకునేటప్పుడు ఐరన్ చేసుకోండి.
ఇప్పుడు ఈ విధంగా పైన అన్ని ప్లేట్స్ సెట్ అయిపోయిన తర్వాత పైన పిన్ పెట్టుకోవాలి. ఇవన్నీ ప్లేట్స్ ఇలాగా నీట్గా కనపడతాయి అప్ అండ్ డౌన్గా అట్లా పెట్టుకుంటే. ఈ విధంగా ప్లేట్స్ అన్నీ ఒకసారి సరి చేసుకొని నీట్గా అంచుకోవాలి. తర్వాత కింద వేసుకొని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసేటప్పుడు ఈ విధంగా కొంచెం ఎగుడు దిగుడుగా పెట్టుకొని చూపించాను కదా, అలా పెట్టేసుకొని అంటే స్టెప్స్ మోడల్లో అలా పెట్టేసుకొని ఐరన్ చేసుకోవాలి. ఏ ప్లేట్కి ఆ ప్లేట్ అంటే ఏ కుచ్చికి ఆ కుచ్చి ఐరన్ చేసుకోవాలి. అన్నీ కలిపి తర్వాత ఫైనల్గా చేసుకోవాలి. నేనైతే కుర్చీలన్నిటిని కూడా సరి చేస్తున్నాను పైనుంచి కింద దాకా. పైనుంచి కింద దాకా కూడా మొత్తం కూడా ఒకే లెవెల్లో ఉన్నాయా లేవా కూడా చూసుకుంటూ సరి చేసుకోవాలి. ఇది కొంచెం టైం పడుతుంది, కుచ్చిళ్ళే కదా చీరకందం, సో కుచ్చిళ్ళని నీట్గా పెట్టుకోవాలి. అలాగే ఒకసారి మొత్తం సరి చేసుకున్న తర్వాత పైన కుచ్చులన్నీ కూడా నీట్గా ఒకసారి సరి చేసుకొని కింద నుంచి పైకి ఒక పిన్ పెట్టుకోవాలి. అక్కడొకటి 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 అలా పిన్ పెట్టుకుంటే మనకి కుచ్చిళ్ళు అనేవి కదలవు అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక పిన్ పెట్టేశాను. తర్వాత కింద భాగంలో కూడా నీట్గా ఒకసారి ఐరన్ చేసుకొని కింద కూడా ఒక పిన్ పెట్టుకోవాలి. ఈ కింద వచ్చేసరికి కూడా ఒక పిన్ పెట్టుకోవాలి. ఇప్పుడు కుర్చీలు అనేవి రెడీ అయిపోయినాయి. పిన్స్ అన్నీ పెట్టుకోవాలండి. పిన్స్ పెట్టుకుంటేనే మనకి కదలకుండా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసరికి మనకి మొత్తం మెజర్మెంట్స్ అనేవి అయిపోయినాయి. ఇంకా ఫైనల్గా లాస్ట్ మెజర్మెంట్ ఇంకొకటి ఉందని చెప్పాను కదా, ఫోర్త్ది, అది వచ్చేసరికి ఇక్కడ అనమాట. మనం ఎక్కడైతే పళ్ళు వేసుకుంటామో భుజం దగ్గర, ఆ భుజం దగ్గర నుంచి ఇక్కడ కింద ఈ వెడల్పు అనేది మనకి చెస్ట్ వెడల్పు అనమాట. పవిట అనేది మనం బ్లౌజు సైడ్ని సైడ్కి వెళ్ళిపోయినా కానీ కనపడకుండా ఉంటుందన్నమాట. అందుకని ఈ మెజర్మెంట్ ఒకటి పక్కా తీసుకోవాలి. ఎంత మెజర్మెంట్ ఉందో అంత మెజర్మెంట్కి మనం పవిటకి పక్కకు పోకుండా పిన్స్ పెట్టుకోవాలి.
నాకు ఎంతవరకు కావాలో అంత పెట్టేసుకొని నేను ఈ విధంగా పిన్స్ పెట్టుకుంటున్నాను. ఐరన్ చేసుకోవాలి అనుకున్న వాటికి ఈ విధంగా పిన్స్ పెట్టుకోండి. అదే సిల్క్ శారీస్కి అయితే అవసరం లేదు. ఇదిగోండి, ఫస్ట్ నాకు వెడల్పు ఎంత కావాలో అంత చూసుకున్నాను కదా, చెస్ట్ వెడల్పుకి దానికి తగ్గట్టుగా ఒక పిన్ పెట్టుకున్నాను. ఇంకా మిగిలిన దానికి కూడా ఇంకొక పిన్ పెట్టుకోవాలి. రెండు మూడు పెట్టుకుంటే మనకు కదలకుండా ఉంటుంది. ఐరన్ చేసేసాక మనం పిన్స్ అన్నిటిని కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు పిన్స్ పెట్టుకున్నాక చూడండి ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది. నీట్గా ఐరన్ చేసుకుంటే ఇంకా కొత్తగా కనపడుతుంది. మొత్తం కూడా నేను పిన్స్ పెట్టుకొని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు టోటల్ పళ్ళు పార్ట్ ఇంకా కుచ్చిళ్ళ పార్ట్ మొత్తం కూడా శారీ అనేది ప్లేటింగ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది అవుట్పుట్. ఇప్పుడు ఇది టోటల్ మొత్తం కూడా ఎలా బాక్స్ ఫోల్డింగ్ చేయాలో కూడా చూపిస్తాను. అంటే ఐరన్ చేస్తే ఇంకా నీట్గా వస్తుంది. దీన్ని ఐరన్ చేయలేదు కాబట్టి కొంచెం నలిగినట్టుగా కనపడుతుంది. కానీ మీరు ఐరన్ చేసుకుంటూ బాక్స్ ఫోల్డింగ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. మనం అప్పటికప్పుడు వేసుకుంటాం కాబట్టి మనకి ఐరన్ చేసుకునే పని కూడా ఉండదు. జస్ట్ ఆ విధంగా ప్లీటింగ్ పెట్టేసుకొని మొత్తం వేర్ చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. లేకపోతే ఎక్కడికైనా తీసుకువెళ్ళాలి, ఇంకొక చోటుకి ఇంకో ప్లేస్కి వెళ్ళాలి అలా అనుకున్నప్పుడు బాక్స్ ఫోల్డింగ్ యూజ్ అవుతుంది. సో అది కూడా చూపిస్తాను సింపుల్గా. ముందుగా అయితే ఫస్ట్ మనం చీరని బ్యాక్ సైడ్కి తిప్పుకోవాలి, అంటే టర్న్ చేసుకోవాలి. రివర్స్లో మన భుజం మీదకి వేసుకొని కిందంతా కూడా రివర్స్ వేయాలి. రివర్స్ వేసాక మనకి కుచ్చిళ్ళ పార్ట్ ఉంది కదా, ఆ కుచ్చిళ్ళ పార్ట్ని మధ్యలోకి నీట్గా సెట్ చేసుకొని మనకి చీర కొంగు లాస్ట్కి ఉంటుంది కదా, లోపలికి వెళ్ళిపోతుంది, దాన్ని ఒకదాని మీద ఒకటికి తీసుకొచ్చుకుంటూ బాక్స్ ప్లేటింగ్ వేసుకోవాలి. ఇది అనేది మనం పెట్టుకునే కవర్ సైజుని బట్టి దాన్ని బట్టి పెట్టుకోవాలి. ఉజ్జాయింపుగా మనం బ్యాగ్లో పెట్టుకోవాలి అనుకుంటే జస్ట్ అలా మడత వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. నేనైతే జస్ట్ బ్యాగ్లో పెట్టుకోవడానికి అన్నట్టుగా చేస్తున్నాను. సో ఈ విధంగా ఒకదాని మీద ఒకటి కుర్చీలు అనేవి నీట్గా వేసుకొని దాంతోపాటుగా చీర కట్ చెంగు మొత్తాన్ని కూడా ఒకదాని మీద ఒకటి వేసుకుంటూ నీట్గా ఈ విధంగా అంచుకోవాలి. ఇలా వేసుకొని ఐరన్ చేసుకుంటాము మామూలుగా అయితే. కాకపోతే ఐరన్ చేయట్లేదు కాబట్టి నేను మామూలుగా చూపిస్తున్నాను. ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు పళ్ళు పార్ట్ ఉంది కదా, దాన్ని కూడా కొంచెం కొంచెంగా మనకి సాధ్యమైనంత వరకు మనకి చేస్తుంటే ఆటోమేటిక్గా తెలుస్తుంది. సో దాని ప్రకారంగా మనం లోపలికి వేసుకుంటాం. ఇదే ఈ పార్ట్ను వచ్చేసరికి ఐరన్ చేయాల్సిన అవసరం లేదు, మామూలుగా లోపలికి పెట్టుకుంటే చాలు. తర్వాత ఈ విధంగా ఒక సైడ్ నుంచి ఒక ఫోల్డ్ వేసుకుంటాం. నీట్గా సరి చేసుకోవాలి. నేనైతే ఐరన్ చేయలేదు కాబట్టి సరి చేస్తున్నాను. మీరు ఐరన్ చేసుకొని పెట్టుకుంటారు కాబట్టి మనం సరి చేయాల్సిన అవసరం కూడా లేదు.
ఈ విధంగా ఒకదాని మీద ఒకటి ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు పవిట భాగాన్ని, అంటే పళ్ళు భాగం ఉంది కదా, దాన్ని రైట్ సైడ్కి ఈ విధంగా పెట్టుకోవాలి. ఒక కార్నర్ నుంచి రైట్ సైడ్కి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు టర్న్ చేయాలి. టర్న్ చేసి దాన్ని ఈ విధంగా కిందకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పళ్ళు పార్ట్ని ఇంకొక రెండు ఫోల్డ్లు వేసుకోవాలి సేమ్ వీడియోలో చూపించిన విధంగా. తర్వాత ఈ విధంగా పైన పిన్ పెట్టేసుకుంటే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ బాక్స్ ఫోల్డింగ్ కూడా. నేను ఐరన్ చేసుకుంటూ ఒకవేళ పెట్టుంటే వీడియోని చాలా బాగుండేది, ఇంకా నీట్గా కనపడుతుంది. మామూలుగా అయినా కానీ చాలా బాగా వస్తుంది. మీరు ఒకసారి ఐరన్ చేసుకుంటూ ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా కానీ ప్రీప్లేటింగ్ అనేది శారీ చాలా బాగా వస్తుంది. ఒకవేళ మీరు బాగా చేయగలిగితే ఇంట్లోనే హ్యాపీగా ఒక బిజినెస్ లాగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పవిటపల్లిని ఇంకొక వేలో చూపిస్తున్నాను. పిన్ పెట్టకుండా ఉండాలంటే ఈ విధంగా మనకి పవిట పళ్ళు పెట్టిన తర్వాత ఇంకొక రెండో సైడ్లో ఓపెన్ ఉంటుందన్నమాట. ఆ ఓపెన్లోకి ఇలాగ లోపలికి నెట్టేసినా కానీ రెడీ అయిపోతుంది. ఈ విధంగా అయినా చేసుకోవచ్చు, లేదా ముందు చూపించిన విధంగా పిన్ పెట్టుకునేలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శారీని ప్రీప్లేట్ చేశాక మనం ఎలా కట్టుకోవాలనేది కూడా చూపిస్తాను. ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. మొత్తం కూడా కింద నీట్గా చిన్నగా నిదానంగా కింద వేసేసుకోవాలి. ఎక్కడ చీర నలగకుండా ఫస్ట్ వచ్చేసరికి కట్ చెంగు అంటే లోపల పక్కన వెళ్తుంది కదా శారీని, ఆ పార్ట్ని అయితే కట్టేసుకుంటాం. నడుం పార్ట్ని ఈ విధంగా కట్టుకోవాలి. నేను జస్ట్ అవగాహన కోసం కట్టుకొని చూపిస్తున్నాను. మీరు ఆటోమేటిక్గా శారీ కట్టుకునేటప్పుడు మీకే తెలుస్తుంది, ఇదేం పెద్ద కష్టం ఏం కాదు. ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను ఊరిక జస్ట్ అలా శాంపుల్గా. అంటే మనం ఏ పార్ట్కి పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ పార్ట్ ఆటోమేటిక్గా వస్తుంది. లోపల లంగా లేదు కదా, జస్ట్ నేను అలాగా గ్రిప్ కోసం అలా పై పైన పెట్టుకున్నాను. అలా పెట్టుకొని ఇలా చూపిస్తున్నాను. ఐరన్ చేసి ఉంటే మీకు నీట్గా కనపడేదే, ఐరన్ చేయలేదు కాబట్టి ఈ విధంగా ఉంది. మొత్తం సైడ్ కుచ్చుళ్ళు ఇంకా సైడ్ డిజైన్ మొత్తం కూడా నీట్గా వచ్చేస్తుంది కట్టుకుంటే. ఇది నలిగిపోయిన చీర కాబట్టి అలా కనపడుతుంది. మీరు ప్రీ ప్లేటింగ్ చేసుకుని ఐరన్ చేసుకున్న శారీని ఆటోమేటిక్ కట్టుకోవడం కూడా వస్తుంది. టోటల్ ఇది. మరి వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.